హలో ఫ్రెండ్స్, అందరికీ భోగి మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. మరి కొద్ది సేపట్లో భోగి మంటలు అయితే వేస్తున్నాము. తర్వాత డ్యాన్స్ ప్రోగ్రాం ఉంటుంది. అయితే భోగి మంటకి ఈ విధంగా సిద్ధం చేసుకున్నాము. దీని చుట్టూ డ్యాన్స్ వేద్దామని.
గొబ్బియ్యల్లో గొబ్బియ్యల్లో కొండానయ్యకు గొబ్బిల్లు, ఆది లక్ష్మి అలమేలమ్మకు అందమైన గొబ్బిల్లు, కన్నే పిల్లల కోర్కెలు తీర్చే వెన్నాలయ్యకు గొబ్బిల్లు, గొబ్బియ్యల్లో గొబ్బియ్యల్లో కొండానయ్యకు గొబ్బిల్లు. సందల్లే సందల్లే సంక్రాంతి సందల్లే, అంగరంగ వైభవంగా సంక్రాంతి సందల్లే, సందల్లే సందల్లే సంక్రాంతి సందల్లే, అంగరంగ వైభవంగా సంక్రాంతి సందల్లే. మన ఊరితో సమయాన్నిలా గడిపేయడం ఒక సరదారా.
ఈ విధంగా మేమందరము కలిసి చాలా అంటే చాలా బాగా జరుపుకున్నాము భోగి. ఇక అక్కడ టిష్యూ ఎంత ఇష్యూనో ఇక్కడ కాపీరైట్ పెద్ద ఇష్యూ యూట్యూబర్స్కి. అందుకే మేమే స్వయంగా పాటలు పాడాము. ఈ వీడియో అందరి కోసం అప్లోడ్ చేస్తున్నాను అనమాట. మాకు మధుర జ్ఞాపకంగా ఉంటుంది ఈ వీడియో. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ విధంగా సంక్రాంతి మీరందరూ కూడా చాలా బాగా జరుపుకోవాలని ఆశిస్తున్నాము. Thank you friend. ఇంకా పొద్దునేమో 11 వరకు అయితే ఈ విధంగా ప్రోగ్రామ్ సాగింది. తర్వాత సాయంత్రము భోగిపళ్ళు పోసాము మా ఇద్దరు పిల్లలకి. మీ ఆశీర్వాదాలు కూడా కావాలి.